అందరం కూర్చుంటాం ఈ సమయంలో. యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లించుకున్నాను. అందరు బాగున్నారమ్మా?
ఆమేన్.
నేను కూడా బాగున్నా. అందరు ప్రార్థన చేయించున్నారా?
ఆమేన్.
చేస్తున్నారా?
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. మంచిది. పోయినసారి మనం ఏ వాక్యం చూసుకున్నాం? ఏ వంశం నుండి మనం మాట్లాడుకున్నాం?
ఏమి తిందురో,
ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో, మీరు చింతింపకుడి.
ఏమి
అవన్నీ మీకు కావాలని పరలోకపు తండ్రి మీకు తెలియును. మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతుకుడి.
ఏం వెతకాలంట మనకు?
ఆయన రాజ్యాన్ని నీతిని.
ఏం నేర్చుకున్నామంట మనం ముందు?
నీతిని, రాజ్యాన్ని.
మరి ఈ కొత్త సంవత్సరంలో అలాంటి క్రియలు ఎవరన్నా చేసిండ్రా? నేను నీతిగా మాట్లాడిన ఈ వారం రోజులు ఎవరి పట్ల నేను అన్యాయంగా మాట్లాడలేను అన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మరి దేవుడు ఏమంటుండు ఇక్కడ? ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకమంటాడు. మరి వాక్యము మనతో మాట్లాడుతుంది, మనకు బోధిస్తుంది అంటే ఎందుకు బోధిస్తుంది అంటే దాని ప్రకారం మనం జీవించాలని బోధిస్తుంది. అవునా కదా? కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు మనం ఏం చేయాలి? వాక్యం మనతో మాట్లాడింది. ఇప్పుడు దేవుడే మనతో మాట్లాడిండు, బాబు ఇలాగ నువ్వు నడవమని. మరి దేవుని మాట వినాలా వద్దా మనం? వినాలంటే అనుసరించాలి. వినాలంటే ఇది అనుసరించి నడిచినప్పుడే దేవుడు ఏమంటుండంటే నీకు కావలసిన అన్ని కూడా నేను ఇస్తాను అంటుండు.
ఆమేన్.
మరి ఈ రోజు నుండి మనం ఏం చేద్దాం రవి? ఏం చేద్దాం? నీతిని అనుసరించాలి. ఇన్ని రోజులు అనుసరించలేము కావచ్చు, కానీ నూతన సంవత్సరం మనం ఏం చేయాలంటే ఆయన నీతిని అనుసరించాలి.
ఆమేన్.
ఇన్ని రోజులు అబద్ధం ఆడడం కావచ్చు, ఇన్ని రోజులు ఇతరుల గురించి వాళ్ళు లేనప్పుడు సాటుగా వాళ్ళ గురించి చెడుగా మాట్లాడడం కావచ్చు, కానీ ఈ రోజు నుండి అలాగా మాట్లాడొద్దు. అలాగా నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఇంకా నువ్వు దేవుని నీతిని అనుసరిస్తలేవు. ఏమైనా అనలే? ఏమంటాడు దేవుడు? అలాగా నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఇంకా నువ్వు దేవుని నీతిని అనుసరించడం లేదు. ఎందుకంటే ఆయన మార్గంలో నువ్వు నడతలేవని బైబిల్ మనకు బోధిస్తుంది. మరి ఆయన మార్గంలో మనం నడవాలంటే, ఆయన నీతిని అనుసరించాలంటే మనం ఎక్కడ ఏది మాట్లాడినా దాని ప్రకారం జీవించి నేర్చుకోవాలి.
ఆమేన్.
ఏమన్నా?
మరి ఈ రోజు నుండి మనము పోయిన సంవత్సరం, ఈ నూతన సంవత్సరంలో నేర్చుకున్నది ఫస్ట్ వాక్యం అది మనం. కాబట్టి దాన్ని అనుసరించాలి. ఇప్పుడు మనం అనుసరించినప్పుడు అది నీకేమిస్తుంది అంటే ఫలాలు ఇస్తుంది. ఇప్పుడు మనం చెట్టు ఎందుకు పెట్టుకుంటాం? ఫలాలు ఇవ్వడానికి పెట్టుకుంటాం. దేవుడు కూడా ఏంటంటే, ఇవన్నీ నీకు కావాలంటే నువ్వు ఇవి అనుసరించినప్పుడే నీకు ఇవన్నీ కూడా దొరుకుతాయని బైబిల్ చెప్తుంది. ఇంకేం చూసుకున్నాం మనం? చెప్పండి. నీతిని రాజ్యాన్ని వెతుకుమన్నాడు.
నేనైతే ఈ వారంలో అనుసరించిన.
ఆమేన్. Praise the Lord.
నా మీదకి అంత లొల్లికి వచ్చినా కూడా కానీ మీ మాటలు మీకే ఉంటాయి, నేనైతే మాటలు.
దేవునికి స్తోత్రం. ఒకసారి చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. అంటే ఈ రోజు నుండి మనం ఏం చేయాలంటే నీతిని ఎక్కడ ఉన్నా, ఏ చిన్న పని చేసినా దేవునికి అనుకూలమైనది చేయాలి. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్తున్నా, దేవుడే మన ముందుందా అనుకున్నాడు వాళ్ళు మనం. దేవుడు మన తలంపులు ఎరుగుతున్నాడు మనం తెలుసుకోవాలి.